మీరు చూస్తున్నారు M R T V Telugu channel Hyderabad. Cantonment నియోజకవర్గంలో మార్టిగేజ్ నిబంధనలకు లోబడి నిర్మాణాలు చేపట్టాలని బీజేపీ నాయకుడు బిఎన్ శ్రీనివాస్ తెలిపారు. స్థానిక నాలుగో వార్డులో అక్రమంగా నిర్మించినట్లు అధికారులు గుర్తించి కూల్చివేయగా డిఫెన్స్ ఎస్టేట్ ఆఫీసర్తో మాట్లాడి వివరణ ఇచ్చారు. అక్రమ నిర్మాణాలపై బోర్డు సీఈఓ అధికారుల దృష్టికి తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. ఇది నిర్మాణంపై అధికారులు సదరు యజమానికి నోటీసు జారీ చేయగా వారు కోర్టును ఆశ్రయించినా స్టే రాలేదని అన్నారు. దీనితో రంగంలోకి దిగిన డిఫెన్స్ ఎస్టేట్ అధికారులు జోక్యం చేసుకుని ఆ ఇంటిని కూల్చివేసినట్లు తెలిపారు. కూల్చివేతలపై ఎంపీ ఈటల రాజేందర్ ఆరా తీశారని, డిఫెన్స్ ఎస్టేట్ అధికారితో మాట్లాడి వివరాలు తెలుసుకున్నామని స్పష్టం చేశారు. ఇక గుళ్లకు మూడు రోజుల క్రితం నోటీసు ఇచ్చినట్లు తెలిసిన బీజేపీ నేతలు సదరు అధికారులతో చర్చించారు. దేవాలయాలు, ప్రార్థన మందిరాలు ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో ఉంటే చర్యలు తప్పవని అధికారి హెచ్చరించారని వివరించారు. పత్రికల్లో వచ్చిన కథనాలపై బీజేపీ రాష్ట్ర నాయకుడు బానుకా మల్లికార్జున్ స్పందించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నామని మల్లికార్జున్ తెలిపారు. కంటోన్మెంట్లో అక్రమ నిర్మాణాలు చేపట్టినట్లు పత్రికలో వచ్చిన కథనాలపై ఆయన స్పందించారు. ఆ భవనాల నిర్మాణంపై బోర్డు అధికారులతో సమీక్ష చేస్తామని స్పష్టం చేశారు. పత్రికలో వచ్చిన కథనాలకు తగిన ఆధారాలు చూపాలని ఆయన డిమాండ్ చేశారు. అవినీతికి అధికారులు, బోర్డు సభ్యులు, ప్రజా ప్రతినిధులు అని పేర్లతో రాయడంను తప్పుబట్టారు. కేవలం ఆరు నెలల్లో భవన నిర్మాణం సాధ్యమా అని నర్మద ప్రశ్నించారు.
డిపార్ట్మెంట్లో గ్రౌండ్ స్టేజ్లోనే మీ వ్యక్తులు ఉన్నప్పుడు మళ్ళీ అది కాలంలు తీసినప్పుడు ఎందుకు ఆపలేదు?
ఎవరు డబ్బులు తీసుకున్నారంటండి?
Structure engineering department, Secunderabad cantonment board.
అది అక్కడ ఆఫీసర్
Right sir, ఇప్పుడు మిమ్మల్ని అదే క్వశ్చన్ అడిగిన సార్ నేను. సార్, మీకు అక్కడ ఉన్నట్టు పర్యవేక్షించడానికి మన డిపార్ట్మెంట్ నుంచి అంటే DO గారి దగ్గర నుంచి ఉన్నారా?
ఉన్నారు.
ఉంటే మళ్ళీ వాళ్ళు కాలమ్స్ వేసేటప్పుడే ఆపిని ఉంటే ఇంత పెద్దగా అయ్యేది కాదు కదా సార్.
అవునండి, అది మా నోటీస్కి రాలేదు. మా దగ్గర ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ సమస్యలు ఏంటంటే, మేము మొత్తం తెలంగాణలో hundred percent Telangana, eighty percent Andhra Pradesh, thirty three percent Maharashtra. మా దగ్గర ఉన్నది కేవలం నలుగురు నలుగురు వ్యక్తులు. ఇవన్నీ సూపర్విజన్ చేయడంలో కొన్ని మాకు లేట్గా వస్తాయి మా నోటీస్కి. నోటీస్కి వచ్చిన వెంటనే యాక్షన్ తీసుకుంటాం.
ఒక బాధ్యత గల ఒక ఒక ఐడిఎస్ ఆఫీసర్ అని వచ్చినాం.
తెలుసు, మీ గురించి తెలుసు తెలుసు.
ఒక ఒక స్లోగన్ ఇవ్వలే, వేరే విధంగా చాలా ఉద్రేకంగా వాళ్ళు ఉరేసుకునే పరిస్థితి, లేకుంటే లొల్లి పెట్టి వేరైతే దాడి ఎదురు దాడి, లేకుంటే వాళ్ళ చేత కాకుండా ఆత్మహత్య చేసుకోవడానికి రెడీ ఉన్నారు వాళ్ళు. సరే, అక్కడ వరకు మేము ఆపేసినాం, రానియకుండా మేము అందరం ఒక బాధ్యత గల మనుషులం. ఫైనల్గా ఒకటే ఒకటి సార్ మిమ్మల్ని అడిగేది, ఎక్కడో డిమాలిషన్ అయితే మా ఎంపీ గారు పోయి ఆపుతా ఉంటే, మా కంటోన్మెంట్లో డిఫెన్స్ ల్యాండ్ డిమాలిష్ అవుతుంటే మీరు అక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు, మంత్రులు అందుబాటులో ఉంటే ఒక ఐడిఎస్ ఆఫీసర్గా మీరు డిఓగా మీరు ఎందుకు అందుబాటులో లేరు ఉదయం నుండి అనేది మా క్వశ్చన్.
నేను ఎందుకు అందుబాటులో లేను అనేది కోసం నేను ఫోన్ ఇంట్లోనే పెట్టి మర్చిపోయాను.
ఇప్పుడు అట్లా కాదు కదా సార్, ఎందుకంటే ఇది ప్లాన్ ప్రకారంగా మీరు ఆ విధంగా చేసిన అనేది ఒకటి. ఇప్పుడు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గారు క్లియర్గా చెప్పినారు, మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చినారు, అడ్డం బొండి వీలైతే ప్రాణాలను వదులుకోండి, అది ఆపండి అని చెప్పినారు. కానీ మేము ఆ విధంగా చేయకుండా అక్కడ పోయిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్కు, కంటోన్మెంట్ డిపార్ట్మెంట్కు, డిఫెన్స్ డిపార్ట్మెంట్కు రెస్పెక్ట్ ఇచ్చినాం. మీరు కనీసం ఫోన్ అన్నా లేకుంటే ఎట్లా సార్? లేకుంటే వేరే వాళ్ళకి అందుబాటులో లేకుంటే ఎట్లా? ఇప్పుడు మా అర్జెంటుగా వేరే పని మీద సిటీలో లేకుండా వేరే ప్రోగ్రాం ప్రకారము అక్కడ పోవాలనే ఉద్దేశంతో ఒక విలేజ్కి వెళ్ళిపోయాడు. లేకుంటే తప్పకుండా తను వచ్చేది. తను చెప్పినట్టు మీకు అడగమన్నారు, అడిగినాము, దాని జవాబు మీరు ఇస్తే మేము అదే విధంగా సార్కు చెప్తాం. మీకు ఫోన్ మీకు ఫోన్ అందుబాటులో లేదని
నేను మాట్లాడతానండి ఒకసారి సార్ మాట్లాడతాను.
ఇక్కడ unauthorized కన్స్ట్రక్షన్స్ జరిగినా ఇంజనీరింగ్ విభాగం వాళ్ళు డబ్బులు తీసుకొని ప్రోత్సహించారని చెప్పి, మరి అదేవిధంగా కొంతమంది రాజకీయ నాయకులు డబ్బులు తీసుకొని ప్రోత్సహించారని చెప్పి, మరి అటు ఎటువంటి పత్రికా విలేకరి కూడా మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని బెదిరియడం అటువంటి జరిగితే మీరు ఎక్కడ కూడా ఉపేక్షించకండి.
చెప్పినాను.
పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, లేకపోతే సిఓ గారికి DO గారికి కంప్లైంట్ ఇవ్వండి.
ఇప్పుడు ఎవరైతే ఏ పేపర్లో అయితే వచ్చిందో ఆ పేపరు వ్యక్తిని ఇప్పుడు మేము కూర్చోబెట్టి మేమందరం అంటే బీజేపీ నాయకుల మీద, నామినేటెడ్ సభ్యురాల మీద, మా మీద అభియోగాలు వచ్చినాయి కాబట్టి, అధికారుల మీద వచ్చాయి కాబట్టి దాన్ని మేము మరి ఎక్కడో పిలిచినామో దాన్ని క్లియర్ చేసుకుంటాం.
అధికారుల మీద పిలిచినాం ఇప్పుడు.
అంటే మాకు తెలియంది మరి కొత్తగా మరి ఎక్కడికి వెళ్ళి వచ్చింది ఇది అనేది మా దృష్టికే రాలేదు. మాకు ఆ సంబంధం లేని విషయాలల్లో మా పేరు వచ్చి ఇది ఉన్నది కాబట్టి క్లారిటీ తనతోనే తీసుకుందామని ఆ పేపరు ప్రెస్ రిపోర్టర్ని కూడా పిలవడం జరిగింది.
సికింద్రాబాద్ నియోజకవర్గంలోని రక్షణ శాఖ భూములలో చేపట్టిన అక్రమ నిర్మాణాలపై కంటోన్మెంట్ అధికారులు కొరడా జులిపారు. స్థానిక పికెట్లోని ఎరుకల బస్తీలో నిర్మించిన మూడు అంతస్తుల భవనాన్ని నేలమట్టం చేశారు. ఇదిలా ఉండగా నిర్మాణంలో ఉన్న సమయంలోనే సదరు భవన యజమానికి కంటోన్మెంట్ అధికారులు నోటీసు జారీ చేశారని స్పష్టం చేశారు. రక్షణ శాఖ భూములలో నిర్మాణాలు చేయవద్దన్న నిబంధనలకు విరుద్ధంగా ఈ నిర్మాణం చేపట్టినట్లు అధికారులు గుర్తించారు. కంటోన్మెంట్ అధికారులు ఉదయం పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేతలు చేపట్టారు. కూల్చివేతలపై బాధితులు బోరున విలపించారు. ఎంతో కష్టపడి నిర్మించుకున్న ఇంటిని కూల్చివేయడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు.
కంటోన్మెంట్ కాదు, DO sir DO సాబ్ డ్యూటీ ఇచ్చాడు, DO సాబ్ వచ్చిండు, DO సాబ్ స్టాఫ్ ఉన్నారు, DO సాబ్ వస్తాడు.
ఎక్కడున్నారు సార్? కోర్టుకి సార్, కోర్టు స్విచ్ ఆఫ్ ఉందని వస్తుంది కదా సార్.
నేను మాట్లాడు నేను మాట్లాడు DO sir మాట్లాడాను. నేను కోర్టు నుంచి కదా, కంటోన్మెంట్
సార్ మీరందరు ఇక్కడ ఉన్నారు, మీతో మాట్లాడితే మాకు తెలియదు అంటున్నారు. ఇంకా ఎక్కడికి వెళ్ళి మాట్లాడాలి సార్ మేము?
మేము ఎక్కువ చేయడానికి మా పైన ఆఫీసర్లు ఉన్నారు.
మీరే ఉండి చేపిస్తున్నారు కదా సార్, మాకు తెలియదు మాకు తెలియదు అంటున్నారు సార్. సార్ ఫస్ట్ క్లారిటీ తెచ్చుకోవాలి కదా సార్.
మీరెవరో తెలియదు, మీ మీద పగల, మీరెవరు తెలియదు, నేను ఎవరో తెలియదు.
పగ కాదు సార్, ఒక క్లారిటీ ఉండాలి, మీ దగ్గర ప్రాపర్ ఆన్సర్ ఉండాలి సార్.
మా పైన ఆఫీసర్లు ఉంటారమ్మా ఇక్కడ.
అదే సార్, ప్రతి ఒక్కరి దగ్గర ఇప్పుడు మా దగ్గర కంప్లైంట్
అదే అప్పుడు అది అది అది
ఆపలేదు ఇప్పుడు వచ్చి ఇంత యాక్షన్ తీసుకుంటున్నారు. ఏమన్నా?
కంటోన్మెంట్ బోర్డుకు జాయింట్ సీఈఓగా విధులు నిర్వహించి బదిలీ అయిన పల్లవి విజయవంశికి బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ ఘనంగా వీడ్కోలు పలికారు. కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో చివరిగా విధులు నిర్వహించిన ఆమెను శాల్వాతో సత్కరించి పూల బొకేలను బహుకరించి వీడ్కోలు పలికారు. ఇక సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు కొత్త జాయింట్ సీఈఓగా జె ఆషిక్ హుస్సేన్ కు పూల గుచ్చాలు ఇచ్చి స్వాగతం పలికారు. న్యూ బోయిన్పల్లి బాపూజీ నగర్లోని శ్రీదేవి నల్లపోచమ్మ ఆలయంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవం వేడుకలను ఘనంగా ప్రారంభించారు. ఈ వేడుకల్లో భాగంగా అన్నదాన కార్యక్రమం చేపట్టగా కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై అన్నదానం ప్రారంభించినట్లు తెలిపారు. నవరాత్రుల్లో ప్రతిరోజు వివిధ విశేష అలంకరణలలో భక్తులకు దర్శనమిచ్చి వారి కోరికలను తీరుస్తుంది అని అన్నారు. నవరాత్రుల్లో ప్రతిరోజు ఆలయం వద్ద అన్నదానం నిర్వహిస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పుట్టి నరసింహ, ప్రేమ్ ముదిరాజ్, శ్రీకాంత్, రామారావు, నరేందర్ తదితరులు పాల్గొన్నారు. శ్మశాన వాటికల జోలికొస్తే ఊరుకోబోమని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. శ్మశాన వాటికను ఆక్రమించి నిర్మాణం చేపట్టారన్న విషయంపై రెవెన్యూ, జీహెచ్ఎంసీ, పోలీస్ అధికారులతో కలిసి బన్సిలాల్పేట డివిజన్లోని సీసీ నగర్లోని కుర్మ సంఘం శ్మశాన వాటికను సందర్శించారు. అధికారుల నుండి పూర్తి వివరాలు తెలుసుకున్న ఆయన అక్రమార్కులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని సూచించారు. కోర్టు జోక్యం ఉన్నందున కోర్టు ఇచ్చే ఆదేశాలకు లోబడాలని తెలిపారు. కోర్టు ఇచ్చిన తీర్పు తర్వాత శ్మశాన వాటికను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కుర్మ హేమలత, డీసీ డాకు నాయక్, సికింద్రాబాద్ తహసీల్దార్ పాండు నాయక్, కుర్మ సంఘం నాయకులు శివప్రసాద్, వెంకటబాబు, అరుణ్ కుమార్, సురేష్, బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షుడు వెంకటేశన్ రాజు, నాయకులు లక్ష్మీపతి, ఏసూరి మహేష్, ప్రేమ్ కుమార్, శాంతికుమార్, శ్రీకాంత్ రెడ్డి, కుమార్ యాదవ్, అబ్బాస్, ఫహీం తదితరులు పాల్గొన్నారు.
రెండోది సీజ్ చేసి మీ కంట్రోల్లో పెట్టుకోండి. వన్స్ ఇక్కడ రెవెన్యూ నుంచి క్లియరెన్స్ రాగానే వాళ్ళ గ్రేవ్ యార్డ్కు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసాం. ఫర్దర్గా ఏంటంటే పబ్లిక్ ఇష్యూ అయింది, లేనిపోని మ్యాన్ హ్యాండ్లింగ్ జరుగుతుంది. పోలీసు సిఏ గారు ఉన్నారా? సిఏ గారు రమ్మ.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఆర్టీఓ గారు ఉన్నారు, డీసీ గారు ఉన్నారు. ఇది టోటల్లీ గ్రేవ్యార్డు కుర్మ సంఘానికి సంబంధించినటువంటి శ్మశాన వాటిక, అన్ని రికార్డ్స్లో ఉన్నాయి.
సార్.
అవి అతను ఏదో స్టే తీసుకొచ్చాడు కానీ ఈ పర్టికులర్ సర్వే నంబర్ స్టే కాదు.
అవును సార్. అవును సార్.
రెండోది, ఇక్కడ ఎవరైతే కుర్మ సంఘానికి సంబంధించినటువంటి యంగ్స్టర్స్ పెద్దలు ఎవరు ఎక్కడైతే ఫైటింగ్ జరుగుతుందో వాళ్ళకు సపోర్ట్ చేయండి. అనవసరంగా వాళ్ళ మీద కేసెస్ కానీ లేకపోతే వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకుపోవడం అదేం చేయకండి.
అవును అవును
ఒకటి ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్టీఓ గారు వాళ్ళు ఫస్ట్ క్లియర్ కేసు క్లియర్ చేసేసి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తారు.
అవును సార్. అవును
వాళ్ళు హ్యాండ్ ఓవర్ కాగానే కుర్మ సంఘానికి హ్యాండ్ ఓవర్ చేసేస్తారు.
అవును సార్. అవును
అప్పటి వరకు కన్స్ట్రక్షన్ జరగకుండా టౌన్ ప్లానింగ్ వాళ్ళు చూసుకుంటారు.
అవును
నేనేమంటున్నా, నేను డీసీ గారు నేను క్లియర్గా చెప్తున్నా, ఇక్కడ గిట్ల ఏమైనా కన్స్ట్రక్షన్ జరిగిందనుకో నేనే ఊరుకోను.
మీరేనా మీరేనా
ఇప్పుడు ఏంటంటే ఇది ఇక్కడ ఇక్కడ వాళ్ళ పూర్వీకులు పరంపరగా జరుగుతున్నటువంటి శ్మశాన వాటిక. సరే, వాళ్ళు పట్టించుకోలేకపోవడము, లేకపోతే వాళ్ళ దగ్గర ఏమన్నా పేపర్ లేకపోవడము, ఆ రోజు ఉన్నటువంటి జనరేషన్ మాకెందుకులే అని చెప్పేసి మాట్లాడుకోవడం, లేకపోతే వాడెవడో పిలిస్తే వీళ్ళు కొంతమంది పోయి మాట్లాడుకోవడం, సంథింగ్ ఏదో జరుగుతుంది అప్పట్లో. ఇప్పుడు యంగ్స్టర్స్ అసలు మేము బొందేడ పెట్టుకోవాలి, మేము అసలు ఎక్కడ పోవాలి అనేటువంటిది. కాబట్టి దయచేసి నేనేమంటున్నా అంటే వాడు కన్స్ట్రక్షన్ చేస్తే ఇక్కడ గొడవ జరుగుతుంది. గొడవ జరిగితే అనవసరంగా పోలీసు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయవలసి వస్తుంది. బట్ ఎట్టి పరిస్థితుల వాడు ఎవడైతే చేస్తుండో వాని మీద యాక్షన్ తీసుకోండి, కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకండి, దయచేసి తీసుకోకండి.
అవును సార్.
అది మళ్ళీ మళ్ళీ పబ్లిక్ ఇష్యూ అయిపోయింది అనుకో నేను ఎంటర్ అయిపోతాను. కాబట్టి ఇది వీలైనంత తొందరలో మీరు కోర్టు క్లియర్గా ఇచ్చేయండి.
దసరా నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు T M R P S cantonment incharge social worker Ramarao తెలిపారు. కంటోన్మెంట్ శ్రీదేవి చిన్నపోచమ్మ దేవాలయంలో పదిహేనవ వార్షికోత్సవ దసరా నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. తొలి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులందరూ అమ్మవారి కృపకు పాత్రులు కావాలని సూచించారు. అమ్మవారికి పసుపు కుంకుమ, గంధాభిషేకాలు, పంచామృత అభిషేకాలతో అలంకరణ చేసినట్లు తెలిపారు. ప్రజలందరి సుఖ సంతోషాలతో చూడాలని అమ్మవారికి ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో మండప నిర్వాహకులు సోను, హనుమంతరావు, బంగారి రాహుల్, దున్న విజయ్ కుమార్, బిఎంపి ప్రభాకర్ రావు, రామ్ నారాయణ సింగ్, మహేందర్, సాయిరాజ్, రితీష్, మోహన్, బబ్లు, కవిత, భవానీ, సోని, లక్ష్మీబాయి, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
గాధం యజ్ఞపదహే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః.
తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.